ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తులలో రెవెన్యూ శాఖకు సంబంధించినవే అత్యధికంగా ఉన్నాయని, వితిన్ ఎస్ఎల్ఏలోగా పరిష్కరించేందుకు ఆర్డీఓలు, తహసీల్దార్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్, డిఆర్ఓ రామునాయక్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రజల నుండి స్వీకరించిన వినతులలో రెవెన్యూ శాఖకు సంబంధించిన ఫిర్యాదులే అత్యధికంగా ఉన్నాయని, వీటన్నిటిని వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆర్డీఓలు, తహసీల్దార్లను ఆదేశించారు. అర్జీదారుల ఫిర్యాదులను సరిగ్గా రెడ్రస్ చేయని కారణంగా 77 దరఖాస్తులు రీఓపెన్ అయ్యాయని, వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ 72,000 పెండింగ్లో ఉన్నాయని, వీటన్నిటినీ త్వరితగతిన సర్వే పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఇంకా ఈ కార్యక్రమంలో దాదాపు 207 మంది అర్జీదారులు తమ సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్కు అర్జీలు సమర్పించారు. ఈ సమస్యలన్నీ వితిన్ ఎస్ఎల్ఏలోగా పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఎండార్స్ చేస్తూ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
ప్రొసీడింగ్స్ కాపీ స్టేజ్ పైన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారికి కూడా అందజేయడం జరిగింది. సేమ్ కాపీ ఇక్కడ సెక్షన్ నుంచి ఆర్డీఓస్ కి అలాగే తహసీల్దార్స్ కూడా సేమ్ కాపీ వెళ్ళాలి. అమ్మా, ఇప్పించింది మీకు వస్తుంది. మీకు వచ్చిన తర్వాత వెబ్ ల్యాండ్ లో అప్డేషన్ ఎనీ డిలే అయితే, నేను చెప్తున్నా, నేను ఆర్డర్ ఇచ్చిన 3 డేస్ లోనే వెబ్ ల్యాండ్ లో అప్డేషన్ జరగాలి. సో ఈ రోజు మొత్తం సాయంత్రానికి ఒక రిపోర్ట్ పెట్టుకున్నాను. ఇప్పటి వరకు నేను ఎన్ని ఆర్డర్స్ ఇచ్చానో అన్ని ఆర్డర్స్ రెస్పెక్టివ్ తహసీల్దార్స్ వెబ్ ల్యాండ్ లో అప్డేట్ చేశారా లేదా. సో ఈవినింగ్ 5 ఓ క్లాక్ కల్లా నాకు రిపోర్ట్ వస్తుంది. ఎనీ తహసీల్దార్ కలెక్టర్ ఆర్డర్ ని ఇచ్చిన వెంటనే వెబ్ ల్యాండ్ లో క్యారీ అవుట్ చేయలేదు అన్న నోటీస్ వస్తే మాత్రం చాలా సివియర్ గా ఈ విషయాన్ని నేను పరిగణిస్తాను చెప్తున్నా. వన్స్ ప్రొసీడింగ్ మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత డిలే చేసిన, అదర్ అలిగేషన్స్ వచ్చినా కూడా చాలా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. సో తహసీల్దార్స్ నోట్ చేసుకోండి. Whatever the orders given by me, you have to carry out immediately in the webland. And district registrar గారి దగ్గర కూడా కోఆర్డినేట్ చేసుకోండి. Give instructions to all sub registrars to delete from the prohibitory list. ఎందుకంటే గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఆర్డర్స్ ఇచ్చారు. ప్రైవేట్ ల్యాండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా 22 రిజిస్టర్ లో పెట్టడానికి లేదు. వన్స్ అది ప్రైవేట్ ల్యాండ్ ప్రూవ్ అయింది అంటే, 22లో ఎవరన్నా పెట్టారు అంటే పెట్టిన వాళ్ళపైన యాక్షన్ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తహసీల్దార్, ఆర్డీఓస్ గుర్తు పెట్టుకుని ఇమీడియట్ గా whatever the orders given, you carry out. Evening 5 o'clock any tahsildar not carried out అని వస్తే మాత్రం I will frame charges, collector orders ని డిసోబే చేశారు అని చెప్పి.